చీమలు సుమారు పది కోట్ల ఏళ్లుగా ఈ భూమిపై ఉన్నాయి. అవి కందిరీగలతో కూడా విడిపోయి ప్రత్యేక జీవులుగా అభివృద్ధి చెందాయి. ఇవి పదహారు వేలకు పైగా జాతులుగా ఉన్నాయి. కొంత తక్కువ కనిపించే నీలిరంగు చీమలు కూడా ఉన్నాయి. ప్రపంచంలో మొత్తం చీమల బరువు మానవుల బరువుతో సమానం. చీమలకు ఊపిరితిత్తులు, గుండె ఉండదు. అయినా తమ బరువును ఇరవై రెట్లు ఎక్కువ బరువును మోస్తాయి. ఇది ఒక సాధారణ మనిషి వెయ్యి కిలోల బరువు మోస్తున్నట్లే. చీమల పుట్ట రెండు భాగాలుగా ఉంటాయి. ఒక భాగంలో ఆహారం, పిల్లల పెంపకం, విశ్రాంతి గదులు ఉంటాయి. అవి వానలకు పడిపోకుండా గోడలు బలంగా ఉంటాయి. మట్టి, ఇసుకలో పుల్లలను కలిపి పుట్ట బలంగా చేస్తాయి. చీమలు కలిసికట్టుగా పని చేస్తాయి. పని విభజన గట్టి ఉంటుంది. రాణి చీమ గుడ్లు పెడుతుంది. శ్రామిక చీమలు రాణి ఆరోగ్యం చూసుకోవటం, గుడ్లు కాపాడటం చేస్తాయి. సైనిక చీమలు పుట్టను రక్షిస్తాయి. అవి ఒకదాని రసాయనాలను పసిగట్టి మాట్లాడే రీతిలో సంభాషిస్తాయి. చీమలు నిద్రపోవవు, ఎప్పుడూ జాగ్రత్తగా ఉంటాయి. అవి తమ పుట్టను శత్రువుల నుంచి కాపాడేందుకు రసాయనాలను విడుదల చేసి శత్రువులను ఎదుర్కొంటాయి. చీమలు తమ ప్రయాణాల విధానంలో ఫెరోమోన్ అనే రసాయనాలను విడుదల చేస్తూ పునర్వినియోగదారులను సూచిస్తాయి. సూర్యుని దిశ మరియు పర్వత గుర్తులతో దారి గుర్తించుకుంటాయి. కొన్ని చీమలు చాలా పొడవైనవి, కొన్ని ఎక్కువ కాలం బ్రతుకుతాయి. బుల్లెట్ చీమ ప్రపంచంలో అత్యంత ప్రమాదకరం. కుడితే రోజంతా నొప్పి ఉంటుంది. చీమల దవడలు నూట నలభై గంటకు మైళ్ళు వేగంతో కుట్టుతాయి. చీమలు ప్రపంచంలో అన్ని ఖండాలలో కనిపిస్తాయి, మైనస్ ఆంటార్క్టికా. వాళ్లు భూమిని తవ్వడం ద్వారా పంటలకు సహాయం చేస్తారు. అనేక ప్రాచీన తెగలు చీమల్ని తమ దేవుళ్లుగా పూజించేవారు. మార్క్ ట్వైన్ వంటి రచయితలు కూడా చీమల గురించి రాశారు. ఇదే మీకో చిన్న చీమల కథలా అనిపిస్తుందని ఆశిస్తున్నాను. ఇలాంటివి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీలు కోసం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.